హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో mutual fund expert and financial fund advisor Velthi Chakradhar గారు రెడీగా ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, ఎలా ఉన్నారు?
హలో మేడం, బాగున్నానండి.
సార్, ఇప్పుడు ఎస్ఐపిస్ గురించి అందరూ అడ్వాంటేజెస్ చెప్తారు, వాటి గురించి ఏమైనా డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయా?
యా, మంచి క్వశ్చన్ అడిగారండి.
మ్మ్.
యాక్చువల్గా ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్లో SIP అనేది చాలా పాపులర్ అయిన స్కీమ్. ఇవాళ రేపు ఒక క్రమబద్ధంలో ఎవరైతే investment చేసుకుంటూ వస్తారో వాళ్ళకి మంచి రిటర్న్స్ అయితే వస్తాయి.
మ్మ్.
అయితే ఇప్పుడు చాలా మంది చెప్పారంటే fifteen into fifteen into fifteen equal to one crore అంటారు. అంటే ఏంటంటే ఎవరైనా పదిహేను సంవత్సరాల పాటు every month fifteen thousand rupees invest చేసుకుంటూ వస్తే వాళ్ళకి fifteen percent rate of interest కనుక వస్తే మార్కెట్లో వన్ క్రోర్ వస్తుంది అనుకుంటాం.
hmm. మ్మ్.
అయితే ఇది ఒక సైడ్ ఆఫ్ అ కాయిన్. అంటే ఏంటంటే ఒక సైడ్ ఇది చాలా బాగుంది. ఇప్పుడు చూడండి, ఫిఫ్టీన్ ఇయర్స్లో మనం ఇన్వెస్ట్ చేసేది ఎంత అంటే కేవలం ట్వంటీ సెవెన్ ల్యాక్స్ మాత్రమే.
మ్మ్. మ్మ్.
అంటే ఫిఫ్టీన్ థౌసండ్ అలాగే వన్ ఎయిటీ మంత్స్ చేస్తాం ఇంటూ వన్ ఎయిటీ మంత్స్ అంటే ఏమవుతుందంటే వచ్చే ఆన్సర్ ఎంత అంటే ట్వంటీ సెవెన్ ల్యాక్స్.
మ్మ్. మ్మ్.
మనం పెట్టే ట్వంటీ సెవెన్ ల్యాక్స్కి వన్ క్రోర్ వస్తుంది.
మ్మ్.
అంటే దగ్గర దగ్గర సెవెంటీ త్రీ ల్యాక్స్ ప్రాఫిట్ వచ్చినట్టే కదా.
మ్మ్.
అంటే మరి మంచి మంచి స్కీమ్ కింద లెక్క.
యా.
ఇది ఒక సైడే.
మ్మ్.
యాక్చువల్గా ఏంటంటే రూపాయి పడిపోతుంది అంటే రూపాయి విలువ ప్రతి సంవత్సరం పడిపోతుంది, దాన్నే మనం ఇన్ఫ్లేషన్ అంటాం.
మ్మ్.
ఇప్పుడు చూస్తే ఏమవుతుందంటేనండి, ఒక వన్ క్రోర్ తీసుకున్నా ఆ వన్ క్రోర్ వాల్యూ ఇవాళ ఏదైతే ఉందో ఇది టెన్ ఇయర్స్ తర్వాత దాని value is equal to fifty lakhs అని చెప్తారు.
మ్మ్. మ్మ్. ఓకే.
ఇవాళ వన్ క్రోరే, కానీ టెన్ ఇయర్స్ తర్వాత దాని వాల్యూ ఫిఫ్టీ ల్యాక్స్ సమానం అవుతుంది.
మ్మ్. ఓకే.
అలాగే ఫిఫ్టీన్ ఇయర్స్ తీసుకుంటే దాని వాల్యూ థర్టీ సెవెన్ ల్యాక్స్ అంటారు.
ఓకే.
అదే ట్వంటీ ఇయర్స్ అయిందనుకోండి, దాని వాల్యూ ట్వంటీ ఫైవ్ ల్యాక్సే. అంటే ఇవాళ మనం అనుకుంటున్నాం గొప్పగా వన్ క్రోర్ వన్ క్రోర్ అని. ఈ గొప్పగా మనం ఇవాళ అనుకుంటున్న one crore value twenty years తర్వాత twenty five lakhs, fifteen years తర్వాత థర్టీ సెవెన్ ల్యాక్స్ దాని వాల్యూ ఆ రోజున.
మ్మ్.
ఇప్పుడు మనం చూస్తే ఈ fifteen into fifteen into fifteen is one crore అనుకుంటున్నాం కదండి.
మ్మ్.
సో ఫిఫ్టీన్ ఇయర్స్ మనం కడుతూ వెళ్తాం. సో మనం కడుతూ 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 వెళ్తే మనం పెట్టింది ట్వంటీ సెవెన్ ల్యాక్స్, అందులో వచ్చింది వన్ క్రోర్.
మ్మ్. మ్మ్.
కానీ ఆ రోజు వచ్చిన ఆ one crore value fifteen years తర్వాత ఎంత అని చూస్తే థర్టీ సెవెన్ ల్యాక్స్తో సమానం.
మ్మ్.
ఇప్పుడు మీకు ఇందులో క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ కట్టాలి అంటే మనం సెవెంటీ త్రీ ల్యాక్స్ వచ్చిన ప్రాఫిట్లో ten percent capital gain tax కట్టాలి, అంటే సెవెన్ ల్యాక్స్ మనం ట్యాక్స్ కట్టాలి.
మ్మ్.
ఆ సెవెన్ ల్యాక్స్ ట్యాక్స్ తీసేసేస్తే ఆ వచ్చిన ఇంకా పడిపోతుంది, ఇంకా థర్టీ ల్యాక్స్ సమానం అవుతుంది ఆ రోజున.
మ్మ్.
సో కాబట్టి ఏంటంటే ఇవాళ మనం మిడిల్ క్లాస్ అనుకుంటున్నాం. ఎవరి దగ్గర అయితే twenty five lakhs thirty lakhs ఉన్నాయో వాళ్ళు మిడిల్ క్లాస్ అని, వన్ క్రోర్ అంటే కొంచెం హై క్లాస్ అనుకుంటున్నాం.
మ్మ్.
సో కానీ మనం పదిహేను సంవత్సరాలు కట్టుకుంటూ కట్టుకుంటూ వెళ్తే ఎస్ఐపిలో ఆ రోజు మనం వన్ క్రోర్ వచ్చినా కూడా మళ్ళీ మనం ఈక్వల్ టు మళ్ళీ మిడిల్ క్లాసే అయింది. సో వచ్చింది వన్ క్రోర్, కానీ మన స్థాయి పెరిగిందంటే మన స్థాయి పెరగలే.
ఓకే.
అంటే దానివల్ల ప్రయోజనం కొంత ఉంది, కొంత నష్టం కూడా ఉంది. ఎందుకు అంటే చూడు చెప్తాను. మనం ఏం చేస్తున్నామంటే చాలామంది కాస్ట్ యావరేజ్ అంటారు, రూపీ కాస్ట్ యావరేజ్ అంటారు. కానీ రూపీ కాస్ట్ యావరేజ్ ఎప్పుడు జరుగుతుంది అంటే మార్కెట్లో పడితే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, ఒక మంచి ఎగ్జాంపుల్తో చెప్తాను. Twenty years back twenty years back అంటే టూ థౌజండ్ ఫోర్లో టూ థౌజండ్ ఫోర్లో ఎవరైతే కనుక twenty four lakhs twenty four lakhs లంసంగా Nippon India growth ఫండ్లో పెట్టారో,
Okay
twenty four lakhs one టైమ్గా Nippon India growth ఫండ్లో పెట్టారో వాళ్ళకి ఇవాళ టెన్ క్రోర్స్ ఉంది దాని వాల్యూ. టెన్ క్రోర్స్ ఇవాళ దాని value After twenty years.
అంటే after twenty years.
అదే ఎవరైతే ten thousand ten thousand ten thousand invest చేసుకుంటూ వచ్చారో అదే ఫండ్లో ఈ twenty years ten thousand ten thousand S I P రూపంలో వేసుకుంటూ వచ్చారో వాళ్ళు పెట్టింది ట్వంటీ ఫోర్ ల్యాక్సే. వన్ టైం ట్వంటీ ఫోర్ ల్యాక్సా లేదా sip రూపంలో టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ లాగా ట్వంటీ ఇయర్స్ sip వేస్తే దాని వాల్యూ ట్వంటీ ఫోర్ ల్యాక్సే అయింది. కానీ ఇవాళ దాని వాల్యూ చూస్తే one crore ninety six lakhs అయింది.
ఓకే.
సో ఇవాళ వన్ క్రోర్ నైంటీ సిక్స్ ల్యాక్స్కి మనం ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వస్తుంది హైదరాబాద్లో, వన్ ఒక ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వస్తుంది. so కావాలి అంటే మరి ఒకేసారి పెట్టిన దానికి sip ద్వారా వెళ్ళిన దానికి డిఫరెన్స్ చూస్తే ఇంత డిఫరెన్స్ ఉంది.
With all amenities కావాలి అంటే అంతే.
ఎందుకు అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సపోజ్ మార్కెట్ ఒక సిక్స్ థౌసండ్ ఉంది అనుకుందాం. ఆ రోజున సిక్స్ థౌసండ్ మార్ మార్కెట్ కండిషన్స్లో ఎవరైతే లంసంగా పెట్టారో ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వాళ్ళకి ఇవాళ సెవెంటీ ఫైవ్ థౌసండ్ మార్కెట్ వచ్చేసరికల్లా పెద్ద అమౌంట్ అయింది, పది కోట్లు అయింది వాల్యూ. కానీ sip రూపంలో వెళ్ళే వాళ్ళకి ఏమైందంటే సిక్స్ థౌసండ్లో ఎంట్రీ అయ్యారు మార్కెట్లో, కానీ సిక్స్ థౌసండ్లో టెన్ థౌసండ్ పెట్టుకున్నారు, ఎయిట్ థౌసండ్లో కొన్నారు, నైన్ థౌసండ్లో కొన్నారు, టెన్ థౌసండ్లో కొన్నారు. సెన్సెక్స్ పెరుగుతున్నప్పుడల్లా వీళ్ళు కొన్నిష్ చేసుకుంటూ వెళ్తున్నారు, కానీ అక్కడ కాస్ట్లీగా కొంటూ వెళ్తున్నారు. ప్రతి సంవత్సరం సెన్సెక్స్ పెరుగుతుంది, సెన్సెక్స్ పెరిగినప్పుడల్లా కాస్ట్లీ కాస్ట్లీ కొంటూ వెళ్తున్నాం.
ఓకే.
సో కాబట్టి మనం చెప్పేది ఏంటంటే వీలు అయితే కనుక లంసంగా investment చేయండి. ఎప్పుడైనా సరే లంసంగా investment చేసే వాళ్ళకి ఎక్కువ లాభం ఉంటుంది. ఈ sip ఫామ్లో చేసే వాళ్ళకి పెద్ద లాభం ఉండదు. ఎందుకంటే మనం రాబోయే రోజుల్లో కాస్ట్లీగానే కొంటూ పోతాం తప్ప డిస్కౌంట్లో మనం ఎప్పుడు కొనం. ఇవాళ twenty seventy five thousand rupees లెవెల్లో మనం ఇవాళ ఇన్వెస్ట్ చేస్తే పది లక్షలు కావచ్చు, ఐదు లక్షలు కావచ్చు, ట్వంటీ ల్యాక్స్ కావచ్చు. అందుకే పిఎంఎస్లో మనం ఎక్కువ రిటర్న్స్ ఎందుకు వస్తాయంటే పిఎంఎస్లో లంసంగా investment చేయాల్సి వస్తుంది, స్మాల్ కేస్లో కూడా లంసంగా investment చేయాల్సి వస్తుంది.
ఓకే.
సో ఎవరైతే వెల్తీగా చేద్దాం, ఒక వెల్త్ క్రియేట్ చేద్దాం అనుకుంటారో మాత్రం స్ట్రాటజీ ఏంటి అంటే బై హోల్డ్ సెల్ అంటారు. అంటే బై చేయాలి, లంసంగా బై చేయాలి, హోల్డ్ చేయాలి, తర్వాత అమ్మాలి. సో వారెన్ బఫెట్ చేసినా అదే, రాకేష్ జుంజున్వాలా చేసినా అదే. ఫస్ట్ కొనాలి, పెద్ద అమౌంట్తో కొనాలి. Ten thousand rupees, two thousand rupees అలా కాదు, పెద్ద అమౌంట్తో కొనాలి. అవసరమైతే ఇప్పుడు చూడండి, కొంతమంది చేస్తారంటే మోటర్గేజ్ లోన్స్ తీసుకుంటారు. అంటే వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు ఉందనుకోండి, ఫోర్ ఫాదర్ ఇచ్చిన లోన్ కావచ్చు, ఇల్లు కావచ్చు, వాళ్ళ సొంత ప్రాపర్టీ కావచ్చు, ఏదైనా ఒక ఇల్లు ఉంది, లోనే రావట్లేదు. మీద ఏంటంటే లైక్ లోన్ లేదనుకుందాం సపోజ్, అలాంటి లోన్ లేని ఇంటి మీద లోన్ తీసుకోవచ్చు, దాన్ని మోటర్గేజ్ లోన్ అంటారు. మనకి లోన్, హోమ్ లోన్ ఇంట్రెస్ట్ ఎంత అంటే నైన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది.
ఓకే.
కానీ ఇక్కడ ఈక్విటీస్లో మనకి fifteen percent twenty percent return వస్తుంది. అలా లోన్ తీసుకొని ఆ పెద్ద అమౌంట్ని ఇన్వెస్ట్ చేస్తే అది లాభం. మనం sip రూపంలో ఏదైతే కడుతున్నామో అది ఈఎంఐ కట్టుకోవచ్చు,
ఓహో! ఓకే.
అది మీకు బర్డెన్ అనిపించదు. కానీ లంసంగా మీరు కొన్నారంటే సెవెంటీ ఫైవ్ థౌసండ్ లెవెల్లో రాబోయే రోజుల్లో ఏం చెప్తున్నామంటే టూ థౌసండ్ ఫార్టీ కల్లా ఫోర్ ల్యాక్స్ టచ్ అవుతుంది అంటున్నాం సెన్సెక్స్.
హ్మ్.
ట్వెల్వ్ పర్సెంట్ సిఏజీఆర్ తీసుకున్నా కూడా ఫోర్ ల్యాక్స్ టచ్ అవుతుంది. సో మరి డెబ్బై ఐదు వేలలోనే లంసంగా పెద్ద అమౌంట్ పెట్టాలి, ట్వంటీ ఇయర్స్ వెయిట్ చేయాలి.
హ్మ్.
ఎప్పుడైతే ఫోర్ ల్యాక్స్ దాకా వస్తుందో సెన్సెక్స్ మార్కెట్, అప్పుడు గణనీయంగా మంచి రిటర్న్స్ వస్తాయి.
ఓకే.
కాబట్టి ఎప్పుడైనా sip కంటే కూడా లంసంలో ఉన్న అడ్వాంటేజ్ ఎక్కువ ఉంది. సో మనం చెప్పేది ఏంటంటే వ్యూవర్స్కి, ఇప్పుడు సపోజ్ ఫైవ్ ల్యాక్స్ లేదు, స్మాల్ కేసులో అయితే ఫైవ్ ల్యాక్స్ పెట్టాలి, పిఎంఎస్లో అయితే ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఒక కారు ఉందనుకోండి, ఆ కార్ మీద లోనే లేదు, కానీ లోన్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
సో అట్లా మనకి కార్ మీద ఉన్న కార్ మీద లోన్ తీసుకోవచ్చు, టాప్అప్ లోన్ తీసుకోవచ్చు, లేదా గోల్డ్ మీద లోన్ తీసుకోవచ్చు.
ఓహో!
వీటన్నిటి ఇంట్రెస్ట్ రేట్లు ఎలా ఉంటాయంటే నైన్ పర్సెంట్, ఎయిట్ పర్సెంట్ అలాగే ఉంటాయి, ఫోర్టీన్ పర్సెంట్ అలాగే ఉంటాయి. సో ఈక్విటీ కంటే తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో ఎక్కడైతే ఇంట్రెస్ట్ వస్తుందో అక్కడ మీరు లోన్ తీసుకున్నా సరే పెద్ద లంసంగా ఒకసారి ఈక్విటీలో ఇన్వెస్ట్ చేయండి. ఎప్పుడైనా ఈక్విటీలో లంసంగా ఇన్వెస్ట్ చేయాలి.
హ్మ్.
కావాలంటే ఆ లోన్స్ మీరు sip లాగా ఈఎంఐ కట్టుకోండి, ప్రాబ్లం లేదు, మీకు రిటర్న్స్ ఎక్కువ వస్తాయి.
ఓకే.
సో లాంగ్ టర్మ్లో ఎప్పుడైనా సరే మీరు గమనిస్తే సేమ్ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు, నిప్పాన్ ఇండియా గ్రోత్ ఫండ్ ఒకేసారి పెట్టి ట్వంటీ ఫోర్ ల్యాక్స్కి ఏమో పది కోట్లు వచ్చింది.
హ్మ్. హ్మ్.
మరి ఇన్స్టాల్మెంట్లో పెట్టుకుంటున్న వాళ్ళకేమో వన్ అండ్ హాఫ్ క్రోరే వచ్చింది. మరి డిఫరెన్స్ చూస్తే హ్యూజ్ ఉంది కదా.
యాహ్!
అయితే ఇప్పుడు చాలామంది అనుకునే విషయం అంటే ఆ రోజుల్లో ట్వంటీ ఫోర్ ల్యాక్స్ పెద్ద అమౌంట్, మనం ఇవాళ ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అంటే చెప్తున్నాం ఈజీగానే, కానీ టూ థౌజండ్ లంసమ్ పెద్ద చాలా పెద్ద అమౌంట్.
అవును. మళ్ళీ లంసమ్‌లో పెట్టాలి అంటే చాలా పెద్ద అమౌంట్ అప్పుడు. హ్మ్.
మనం అలా కన్వర్ట్ చేస్తే
హ్మ్.
ఇవాళ ఆ రోజు పెట్టిన ట్వంటీ ఫోర్ ల్యాక్స్ విలువ ఎంత అంటే వన్ క్రోర్.
హ్మ్.
ఇవాళ మనం ట్వంటీ ఫోర్ ల్యాక్స్ అనిపిస్తుంది, కానీ ఇదే వాల్యూ ఆ రోజు వాళ్ళు పెడితే వన్ క్రోర్ అయింది దాని వాల్యూ.
హ్మ్.
కానీ వన్ క్రోర్ పెట్టిన వాడికి ఎంత వచ్చింది? టెన్ క్రోర్స్ వచ్చింది, టెన్ క్రోర్స్. మరి ఆ డిఫరెన్స్ కూడా ఉంది కదా.
యాహ్!
కష్టపడ్డారు, అంత ఈజీ కాదు, అంత పెద్ద అమౌంట్ పెట్టడం కష్టమే. కానీ పెట్టినందువల్ల వాళ్ళకి వాళ్ళు పది కోట్లు ఉన్నాయి.
హ్మ్.
ఇవాళ పది కోట్లు చేతిలో ఉంటే మీరు ఆలోచించండి, రెండు కోట్లు పెట్టి ఫ్లాట్ కొన్నా ఇంకా ఎనిమిది కోట్లు మన చేతిలో ఉంటాయి.
హ్మ్.
ఎవ్రీ మంత్ ఫోర్ ల్యాక్స్ ఈజీగా ఇన్కమ్ వస్తుంది, జనరేషన్ జనరేషన్స్ కూర్చొని తినొచ్చు.
హ్మ్.
కాబట్టి ఏంటంటే అండి, కష్టమే మనం ఒప్పుకుంటాం, కానీ కొంచెం కష్టపడడం వల్ల ఫలితం ఎక్కువ ఉంది. మనం ఇన్స్టాల్మెంట్లో కాస్ట్లీ కాస్ట్లీ కొనుక్కుంటే వచ్చడం వల్ల పెద్ద లాభం లేదు.
ఓకే. ఓకే.
కాబట్టి sip వల్ల ఇది ఒక పెద్ద డిసడ్వాంటేజ్ ఉంది. ఇంకోటి ఏంటంటే అండి, ఎందుకంటే మనం కాస్ట్లీ కొంటున్నాం.
హ్మ్.
చాలామంది అంటారు మనం సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఎంట్రీ అవుతాము, నెక్స్ట్ ఒక వన్ ఎయిటీ మంత్స్ ఇన్స్టాల్మెంట్లో చేద్దాం అనుకున్నాం అనుకోండి, fifteen years, first ten years మాత్రమే ఈ సెవెంటీ ఫైవ్ థౌసండ్ కంటే తక్కువలో కొంటాం.
హ్మ్.
మార్కెట్ పడింది అనుకోండి సెవెంటీ టూ థౌసండ్ సెవెంటీ థౌసండ్కి వస్తుంది.
హ్మ్.
అంటే మనం తక్కువలో కొనేది ఓన్లీ టెన్ మంత్సే, బ్యాలెన్స్ వన్ సెవెంటీ మంత్స్ కూడా మనం కాస్ట్లో కొంటూ వెళ్తున్నాం ముందుకి.
హ్మ్.
సో కాబట్టి sip ద్వారా మన రిటర్న్ తక్కువ వస్తుంది. mutual funds బెటర్ ఎప్పుడంటే compare to bank, compare to post office, compare to insurance products, వీటితో కంపేర్ చేస్తే mutual funds బెటర్.
హ్మ్. హ్మ్.
ఆ మ్యూచువల్ ఫండ్స్లో కూడా sip బెస్టా లంసమ్ బెస్టా అంటే లంసమ్గా ఇన్వెస్ట్ చేయడమే బెటర్. sip రూపంలో ఇది ఒక డిసడ్వాంటేజ్ ఉంది, మనం కాస్ట్లీ కాస్ట్లీ కొంటున్నాం ఫ్యూచర్లో. ఇంకోటి ఏంటంటే లాంగ్ టర్మ్లో మనం కమిట్మెంట్ తీసుకోలేము. ఇప్పుడున్న ఖర్చులకి మనం లాస్ట్ టైం మనం డిస్కస్ చేసినట్టుగా లాంగ్ టర్మ్లో మనం కమిట్మెంట్ తీసుకోలేము. మనకి ఏంటంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతూ ఉంది. అదే sip కంటిన్యూ చేస్తామా, కంటిన్యూ చేయలేమా, అది డ్రాప్ అవుతామా తెలియదు. మాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం మా దగ్గర వంద మంది sip చేస్తే ఎవ్రీ మంత్ కనీసం ఐదుగురన్నా డిఫాల్టర్స్ అవుతారు. బ్యాలెన్స్ ఇన్సఫిషియెంట్ అన్ని బౌన్స్ అవుతుంటాయి చెక్స్. ఎందుకంటే ఏదో ఒక మనం గూగుల్ పే చేసేస్తాము, మర్చిపోతాము, డేట్ వస్తుంది, ఆ టైంకి అమౌంట్ ఉండదు బ్యాంక్లో. సో కాబట్టి ఏంటంటే ఇలాంటి పొరపాట్లు కూడా జరుగుతుంటాయి. మనం ఖచ్చితంగా వన్ ఎయిటీ మంత్స్ ప్రాపర్గా చేస్తామన్న రూల్ లేదు. ఏదో ఒక ఇబ్బంది వల్ల త్రీ ఫోర్ మంత్స్ అన్న మనకి ఇలా బౌన్స్ అవుతుంది, చెక్ బౌన్స్. సో కాబట్టి ఇంకొంచెం రిటర్న్ తగ్గుతుంది. కాబట్టి ఏంటంటే వీలైతే మాత్రం లంసంగా స్మాల్ కేస్లోనే పెట్టండి, పీఎంఎస్లోనే పెట్టండి, లేదా మ్యూచువల్ ఫండ్స్లోనే లంసంగా పెట్టండి. అంతేగాని sip రూపంలో మాత్రం పెద్ద అడ్వాంటేజ్ అయితే ఉండదు.
సో మనం అడ్వాంటేజెసే చూసాము ఎస్ఐపీస్లో, సో డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయన్నమాట మొత్తానికి.
ఉన్నాయండి.
ఓకే సార్, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా thanks.
Thanks. అందరికీ నమస్కారం అండి. నా వెల్ది చక్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా వెల్ది చక్ర ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం. కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.